జీఎస్టీ టూ పాయింట్ ఓతో ప్రతి ఒక్కరికి ఎంతో మేలు జరుగుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ప్రధాని మోదీ, సీఎం chandrababu పెద్దల శ్రేయస్సు కోసమే జీఎస్టీ టూ పాయింట్ తీసుకొచ్చారని తెలిపారు. కొన్ని మందులు, ఇన్సూరెన్స్, మరికొన్ని వస్తువులపై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయడంపై ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో యూరియా కొరత లేదని వైసీపీ పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తుందంటున్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో మా ప్రతినిధి Srinivasa Reddy face to face.
అందరితో ఉండాలని అందరికీ కూడా ప్రతి వస్తువు కూడా చాలా తక్కువ ధరకే రావాలని చెప్పే ఉద్దేశంతో ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రవేశపెట్టిన జీఎస్టీ టూ చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనిపైన వేమిరెడ్డి దంపతులు గత కొద్ది రోజుల నుంచి నెల్లూరు జిల్లా మొత్తం విస్తృతంగా పర్యటించి జీఎస్టీ టూ వల్ల ఉపయోగాల గురించి క్లియర్గా చెప్తున్నారు. ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ జీఎస్టీ యొక్క లాభాల గురించి ప్రజలకు వివరిస్తూ క్లియర్గా తిరుగుతున్నారు. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి ఇటు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మనం వస్తున్నారు. మేడం నమస్తే మేడం, ఈ జీఎస్టీ టూ వల్ల ఉపయోగం గురించి ఇటు ఎంపీ గారు మీరు విస్తృతంగా పర్యటిస్తా ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ జీఎస్టీ టూ వల్ల ఎక్కువ దేనికి బెనిఫిట్స్ ఉన్నాయి?
ఈ G S T two point zero reforms అనేది మనకి, మన ప్రజలకి ఒక వరంలాగా మన మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇద్దరూ కలిసి దీన్ని ముందుకు తీసుకొచ్చారు. పేద ప్రజల కోసం, అట్టడుగు ప్రజల కోసం, అలాగే మధ్యతరగతి ప్రజల కోసం, ప్రతి ఒక్క వ్యాపారస్తుల కోసం, ఇందులో ఒకటి రెండు అని లేదు, అన్ని రంగాల వాళ్ళకి లబ్ధి పొందే విధంగా ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో రిఫార్మ్స్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఇంత కష్టపడి దీన్ని మన ముందుకు తీసుకొచ్చినప్పుడు దీని గురించి ప్రజల్లో అవగాహన తీసుకురావాలని చెప్పే విషయంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మేము దీన్ని ప్రచారం చేస్తున్నాం. దీంట్లో చిన్న బిడ్డల పాల డబ్బా దగ్గర నుంచి ఈరోజు ఇక్కడ చూపించిన ఎలక్ట్రిక్ కార్ల వరకు ప్రతి దాంట్లో కూడా ప్రజలకి మందులైతేనేమి, ఆరోగ్యంతో క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళకి కానీ, ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ మెడికల్ దీంట్లో కూడా జీఎస్టీ కొన్నిటి మీద జీరో పర్సెంట్కి వెళ్ళింది, కొన్నిటి మీద ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనేది పేద మధ్యతరగతి ప్రజల్లో చాలా వరకు తీసేశారు. ఎయిటీన్ పర్సెంట్ ఉన్నది సెవెన్ పర్సెంట్కి తీసుకొచ్చారు, లేదు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు. సో ఇలాగా ప్రతి ఒక్క దాని మీద మామూలు మెడమిక్స్ సింతాల్ సోపులు మన అందరూ సామాన్య ప్రజలు అందరూ కొనుక్కుంటారు, దాని మీద కూడా ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. దాని మీద కూడా ప్రజలకి ఆదాయం దొరుకుతుంది. అలాగే ఇప్పుడు ఈరోజు ఇక్కడ జరిగింది రవాణా సదస్సు జరిగింది. రవాణా దీని మీద రంగం మీద జీఎస్టీ విధానం జరిగింది. దీనివల్ల రవాణాకి మనకేం ఇది ఉంది అని అనుకుంటాం, కానీ ఈరోజు ఈ ట్రాన్స్పోర్టేషన్ వల్ల మీ దీని మీద ఇంత తగ్గిన దానివల్ల ప్రతి ఒక్కరూ కొనుగోలుదారులు ఎక్కడి నుంచైనా కూడా ఒక సామాను ఇక్కడికి రావాలి అంటే బయట నుంచి రావాలి కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మీద ప్రతి ఒక్కటి స్పేర్ పార్ట్స్ దగ్గర నుంచి, వెహికల్ దగ్గర నుంచి, ఇన్సూరెన్స్ దగ్గర నుంచి అన్నీ తగ్గిన దానివల్ల అది ప్రజలకి వర్తించి ఇక్కడ ధరలు కూడా తగ్గుతాయని చెప్పి వాళ్ళు ఇప్పుడే చెప్పడం జరిగింది. సో దానివల్ల కూడా ప్రజలందరూ ఎంతో మన ప్రభుత్వం వాళ్ళని ఆదుకున్నట్టుగా ఇది తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమం two point zero reforms G S T అనేది మన ప్రజలకందరికీ, అన్ని వర్గాల ప్రజలకి అనుకూలంగా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. ఇందుకు మనం ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, సీఎం chandrababu నాయుడు గారికి, అలాగే pawankalyan గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మేడం, జిల్లాలో యూరియా విస్తారంగా దొరుకుతున్నప్పటికీ యూరియా కొరత అని చెప్పి ఒక ప్రచారం కూడా చేస్తున్నారు.
ఈరోజు నిన్ననే మనము యూరియా కార్డులు ఒకటి జిల్లాలో మొదలు పెట్టాం. ఆల్రెడీ అన్ని మండలాల్లో ఇస్తున్నాం. ప్రతి ఎకరాకి మూడు బస్తాల లెక్కన యూరియా అందించడానికి మనం రెడీగా ఉన్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేసాం, మనం నిల్వలు పెట్టుకున్నాం. అది కూడా ఆ మూడు బస్తాలు కూడా సొంత పొలం ఉన్నవాళ్ళకి, కౌలు రైతులకి, అదేవిధంగా ఈ గవర్నమెంట్ సీజేఎఫ్ ప్లాన్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఎవ్వరికి కూడా కొరత లేకుండా యూరియా అందిస్తున్నాం. ఇది వరకు కూడా కోవూరు నియోజకవర్గంలో అలాగే అందించాం, ఇప్పుడు కూడా తప్పకుండా అలాగే అందిస్తాం. రైతులకి అండగా ఉంటాం. chandrababu నాయుడు గారి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా మనం అన్ని రంగాల్లో వాళ్ళకి అండగా ఉంటాం.
ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇక్కడ ఈ జీఎస్టీ టూ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ప్రజలకని చెప్పి ఇప్పుడు దాకా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి వస్తువు పైన ఈ గతంలో ఇటు forty percent twenty eight percent slab ఇప్పుడు భారీగా తగ్గించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా అయితే హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి అయితే జీఎస్టీ పూర్తిగా ఎత్తివేశారని, ఇంకా చాలా విషయాల్లో కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే జీఎస్టీ రావడంతో ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఇటు యూరియా గురించి మాట్లాడుతూ ప్రతి ఎకరాకు మూడు బస్తాలు యూరియా ఇస్తున్నామని, యూరియా కొరత అనేది ఎక్కడా లేదని, కానీ వైసీపీ ఇటు వైసీపీ నాయకులు కావాలని పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని, కానీ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ యూరియా కొరత అనేది ఎక్కడా లేదని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం నుంచి.